కానీ ఏది మంచో మనకి తెలియదు. ఆ మంచి తెలిసిన గుణ విభవ దేవ దివ్య మహిషి కమలనయనం యోగి హృత్. మీకు ఇచ్చిన కంకణాలు ఉన్నాయా? ఓం శ్రీం శ్రీయై నమః. ఆ కంకణంలో లక్ష్మీదేవి ఆవహించినట్టుగా, ఆవాహన చేసినట్టుగా మనసులో సంకల్పం చేసుకుని, ఎక్కడైనా పనుండి భర్త గారు రాలేదు అనుకుంటే పక్కన ముత్తైదులతో కట్టించుకోవచ్చు. ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం దేవదేవీం అఖిల జగన్మాతరం. అమ్మవారు అర్చన చేసింది కనుక చక్కగా తీసుకుందరు. కానీ వెళ్ళాక ఇంకో లైన్ వారికి చిన్న
కోమలాంగి ఈ కూడి కుడుతనాచారి కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు కొలది నీరా ఈ కూడి కుడుతనాచారి కొలది నీరా ఈ కూడి కుడుతనాచారి శోభానే.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
మన వినుకొండలో గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమం చిన్నజీయర్ స్వామి గారి ఆశ్రమం నుండి శ్రీ అహోబిళం స్వామీజీ గారు మనకి ఇక్కడ ప్రవచ గొప్ప ప్రవచనాలు చెప్పడం మన వినుకొండ పట్టణ ప్రజల యొక్క అదృష్టం. మన ప్రాంతానికి ఇది ఒక శుభసూచకంగా నేను భావిస్తున్నాను. భవిష్యత్తులో స్వామీజీ గారు ఇక్కడికి వచ్చి మన ప్రాంతంలో అడుగుపెట్టి మరి మంచి ప్రవచనాలు, దేవుడి యొక్క జ్ఞానాన్ని మనకి ఇచ్చినందుకు మనందరం ఎంతో రుణపడాం, రుణపడి ఉన్నాము. భవిష్యత్తులో ఇక్కడ అన్ని శుభాలే జరుగుతాయని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. సకాలంలో గొప్పగా వర్షాలు పడటం, రైతు పాడి పంటలు బాగా ఉండటం, ఇక్కడ అన్ని గొప్ప గొప్ప కార్యక్రమాలు జరుగుతాయని చెప్పేసి ఆశిస్తూ ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకి శివశక్తి ఫౌండేషను ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం మేము స్టార్ట్ చేసినటువంటి శివశక్తి ఫౌండేషన్ ద్వారా జరిగే సేవా కార్యక్రమాల్లో ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో కూడా చేయూతని, సహకారాన్ని అందిస్తామని చెప్పేసి అహోబిలం స్వామీజీ యొక్క ఆశీస్సులు, చిన్నజీయర్ స్వామి గారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ మనందరికీ ఉండాలని మా దంపతులకి ఈరోజు ప్రత్యేక ఆశీస్సులు ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి ఆ దేవుని యొక్క ఆశీస్సులతో, లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి, ఈ జిల్లా యొక్క అభివృద్ధికి తప్పనిసరిగా నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, ఇలాంటి మంచి కార్యక్రమాలకు ఎప్పుడూ చేయూతను అందిస్తానని.
దోచినాడమ్మ కృష్ణమూర్తి, వేణుమూదినాడమ్మ కృష్ణమూర్తి, ఎంతటి వాడమ్మ కృష్ణమూర్తి, వాడెంతటి వాడమ్మ కృష్ణమూర్తి, ఎంతటి వాడమ్మ కృష్ణమూర్తి, వాడెంతటి వాడమ్మ కృష్ణమూర్తి.
ఫలమండి. అలానే ముందున్న వాళ్ళు లేవకుండా ఉండేరు, మీరు లేస్తేనే చివరి వాడికి వచ్చేది.
కాంతాయ కళ్యాణ నిధయే
కళ్యాణ నిధయే నిధయేర్థినా
నిధయే దినా
శ్రీరంగరాజమహిషి
శ్రీరంగరాజమహిషి
మదాచార్య పురోగమై
మదాచార్య పురోగమై
సర్వైశ్చ పూర్వైః.
సర్వైశ్చ పూర్వై. చండాలవాడ నిత్య కళ్యాణవాస నిత్య సామ్రాణివాస ప్రజల పేర్లు గలవాడ.
గోవింద గోవింద గోవింద.
శ్రీనివాసుని యొక్క అనుగ్రహంతో ఈ నెయ్యి అలా లోకంలో సహజంగా ప్రతి ఒక్కడూ కూడా గృహస్థ జీవితం అనేటువంటి దానికి ప్రతినిధులం మనమంతా కూడా. అయినటువంటి వానికి చేతిలో పెట్టినట్లయితే.